విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు ప్రణామములు. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో అంటే ఏమంటే, మనకి మన ఏవ మనుష్యానాం బంధయో అంటే బంధానికి కానీ, రాగానికి కానీ, శత్రుత్వం కానీ, మిత్రత్వం కానీ ఏమైనా కూడా మన కారణం కేవలం మనసు మాత్రమే. ఎలా అంటారా ఈ మనసు? మన మనసులో ఏ వ్యక్తి మీదైనా చెడు అభిప్రాయం ఏర్పడింది అనుకోండి, మనకి ఎన్నిసార్లు చూసినా ఆయన చెడు పనులు చేసినట్లుగానే, చెడు భవించినట్లుగానే, చెడుగా ప్రవర్తించినట్లుగానే, చెడుగా మాట్లాడినట్లే అనిపిస్తుంది. అదే వ్యక్తి మీద మనకు మనసులో పాజిటివ్ అంటే సద్భావన ఏర్పడింది అనుకోండి, ఆయన ఎలాంటి పనులు చేసినా కూడా మనకు మంచిగానే కనిపిస్తుంది, గుడ్ మ్యాన్గానే కనిపిస్తుంది, ఉత్తముడుగానే కనిపిస్తుంది. ఇక్కడ ఏముంది కారణము? కేవలం మన మనస్సు. అందుకే ఈ మనసుని ఎప్పుడైతే మనము అభ్యాసం ద్వారా, గురువు ద్వారా ఒక ఉపదేశం తీసుకొని, ఒక దేవుని మంత్రం ఉపదేశం తీసుకొని గురువు చెప్పినట్లుగా మనము ఆచరిస్తూ ఉంటే, సాధన చేస్తూ ఉంటే, అనుష్ఠానం చేస్తూ ఉంటే, జపం చేస్తూ ఉంటే, ధ్యానం చేస్తూ ఉంటే, విశ్వ ప్రార్థన చేస్తూ ఉంటే, రుద్రాభిషేకం, నిత్య పూజలు, మిగతా టాస్కులు చేస్తూ ఉంటే మన మనసు ఎప్పుడు పవిత్రంగానే ఉంటుంది. ఈ మనసు పవిత్రంగా ఉందనుకోండి, మనం ఎక్కడ పోయినా అందరూ మంచివారే కనిపిస్తారు, అందరూ మంచిగానే ఉంటారు. ఇప్పుడు ఒక సామెత ఉంది, పాతకాలం సామెత, పచ్చ కళ్ళద్దాలు పెట్టుకున్న వానికి లోకమంతా పచ్చ కనిపిస్తుంది. మరి లోకమంతా పచ్చగా ఉందా? లేదు. ఎందుకు పచ్చగా అనిపిస్తుంది? ఆయన కళ్ళకు అలాంటి అద్దాలు పెట్టుకున్నాడు. మన మనసుకి ఏం పెట్టుకున్నాం మనము? నెగిటివ్ పెట్టుకున్నాం. నెగిటివ్ పెట్టుకున్నాడు ఏమవుతుంది? అంతా నెగిటివ్గానే కనిపిస్తుంది. అదే మీరు పాజిటివ్ అయిపోయింది అనుకోండి, మీ మనసు అంత పాజిటివ్గానే కనిపిస్తుంది. ఇక్కడ కేవలము మన మనసుదే. మనసు ఎప్పుడైతే మంచిగా ఉంటుందో, పవిత్రంగా ఉంటుందో, సద్భావంతో ఉంటుందో, పాజిటివ్గా ఉంటుందో, మనకి చేసే పనులన్నింటిలోనూ పాజిటివ్లోనే వస్తాయి, అన్ని శుభాలే జరుగుతుంది, అన్నీ మంచిగా జరుగుతుంది. ఇప్పుడు ఒక సామెత ఉంటుంది, ఒకరు ఎక్కడైనా ప్రయాణం చేసేటప్పుడు లేదా ఆటో ఎక్కేటప్పుడు, బండి ఎక్కేటప్పుడు, తో ఏం బండి ఏం కథ, ఏం ఆటోనే ఏం కథ ఇది, ఏంది ఇది, 24 గంటలు ఎప్పుడు డబ్బులు రావు, ఏమి రావు, పని జరగదు, ఏమి జరగదు, ఏం పెద్ద ఉపయోగమో అని అనుకున్నాం అనుకోండి. చూడండి మీరు కావాల్సింటే ఆ రోజు మనకు బిజినెస్ జరగదు. ఆ రోజు బిజినెస్ జరిగినా అందుకంటే ఖర్చులు ఎక్కువ వస్తాయి, లేదంటే అనవసరమైన రాద్ధాంతాలు, అనవసరమైన గలాట్లు. అందుకే మనం ఎప్పుడు కానీ ఏ పని చేసినా ఉదయం లేచిన నుంచి పడుకునేంత వరకు భగవన్నామ స్మరణ చేస్తూ ప్రతి పని మనం ఏం చేసినా, ఆఫీస్కి వెళ్తున్నా, ఇంటికి వెళ్తున్నా, లేదా మార్కెట్కి వెళ్తున్నా, లేదా బజార్కి వెళ్తున్నా, లేదా మనకు ఏమన్నా వేరే పనులు, ఏమన్నా పర్సనల్ పనులు ఉన్న వెళ్తున్నా, ఫస్ట్ భగవంతుని నామాన్ని స్మరిస్తూ మన ఇంటి మీద ఉన్న దేవుని ఫోటో, ఆంజనేయ స్వామి కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆంజనేయ స్వామికి ఒక్కసారిగా మనం చెప్పి వెళ్ళాలి. స్వామి, మేము పలాని ఆటో తోలుతూ ఉన్నాము, పలాని మార్కెట్కి వెళ్తూ ఉన్నాము, పలాని ఊరికి బస్సులో ప్రయాణం చేస్తున్నాము, పలాని ఊరికి కారులో పోతున్నాం, పలాని ఆఫీస్కి వెళ్తున్నాం, ఈ విద్య మేము క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేటట్లు మాకు అనుమతి ఆశీర్వాదం ఇవ్వండి అని ఒక్కసారిగా స్వామివారిని ప్రార్థించి మనం అడుగు ముందుకేస్తే మనకు అన్ని విజయాలే జరుగుతుంది. అందుచేత ఈ మనసు ఎప్పుడు ఏం చేయాలంటే మనం పవిత్రంగా పెట్టుకోవాలి. ఈ పవిత్రంగా పెట్టుకోవాలంటే ఊరికే పెట్టుకుంటే కాదు. ఇది ఎప్పుడైతే గురుమంత్రం ఇచ్చింటారో ఆ గురుమంత్రం సదా జపం చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. ఎలా చేస్తూ ఉండాలా? ఇప్పుడు సపోజ్కి ఎగ్జాంపుల్, ఓం నమః శివాయ అనేది మీకు గురుమంత్రం ఇచ్చారనుకోండి. మీరు ఏం చేయాలా? ఇంట్లో ఉన్నవాడంతా ఓం నమః శివాయ చెప్పుకోవాలా. బట్ బయటికి వెళ్ళినప్పుడు చెప్పులు వేసుకున్నప్పుడు, ఇంకోటి మలమూత్ర విసర్జన చేసిన తర్వాత కాలు కడుక్కోకుండా బయటికి వెళ్తుంటాం కదా, అలాంటి సమయంలో ఏం చేయాలా? నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. ఇప్పుడు సపోజ్ ఓం శ్రీ మాత్రే నమః ఇచ్చాను అనుకోండి, ఇంట్లో ఉన్నోడు మీరు ఓం శ్రీ మాత్రే నమః అనాల, లేదా ఓం హైం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనాల, లేదా ఓం దుమ్ దుర్గాయ నమః అనాల. మీకు ఏది ఇచ్చింటే అది. లేదా ఓం శ్రీ కనక దుర్గాయ నమః, ఓం శ్రీ గాయత్రి దేవి అయి నమః. అంటే మీకు ఏ మంత్రం ఇచ్చింటే ఆ మంత్రం. ఇప్పుడు ఓం శ్రీ మాత్రే నమః ఇచ్చాననుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలా? ఇంట్లో ఉన్నాడు అంతసేపు ధ్యానంలో కావచ్చు, పూజలో కావచ్చు, రుద్రాభిషేకం టైంలో కావచ్చు, నిత్య పూజలో కావచ్చు, వంట చేసేటప్పుడు కావచ్చు, తినేటప్పుడు కావచ్చు, ఇంట్లో ఉన్న సమస్తం కర్మ పని చేసేటప్పుడు ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః. మిగతా టైం మనం బయటికి వెళ్ళినప్పుడు ఓం తీసేలా, త్రీ తీసేలా, మాత్రే నమః, మాత్రే నమః, మాత్రే నమః, లేదా మాత మాత శ్రీమాత శ్రీమాత, లేదా జై మాత జై మాత జై మాత, లేదా అమ్మ అమ్మ అమ్మ. ఎందుకంటే మనం బయటకు వెళ్ళినప్పుడు చెప్పులు వేసుకొని ఉంటాం, షూ వేసుకొని ఉంటాము. మలమూత్రాలు విసర్జించిన తర్వాత ఒక్కోసారి అవకాశం లేకోకుండా మనం కాళ్ళు చేతులు కడుక్కోము. అందుచేత ఓం చెప్పకూడదు, శ్రీ చెప్పకూడదు, నమః చెప్పకూడదు. మాతా మాతా మాత. ఇప్పుడు సపోజ్ జై జగన్మాత అనుకోండి, జై జగన్మాత, జై జగన్మాత, జై జగన్మాత. లక్ష్మీమాత అనుకోండి, జై లక్ష్మీమాత, జై లక్ష్మీమాత, జై లక్ష్మీమాత. లేదా ఇంకోవారు ఏ అమ్మవారైనా సరే ఆ అమ్మవారిని మనము ఓం తీసేలా, శ్రీ తీసేలా, నమః తీసేలా చేసుకుంటా ఉంటే ఈ నామస్మరణ యజ్ఞం ఎంత పనిచేస్తుందంటే మనకు తెలుసో తెలియక ఎవరైనా మన మీద విమర్శలు ఇస్తున్నారనుకోండి, అంటే అందులో మంది తప్పు లేదనుకోండి, మీరు వెంటనే రియాక్ట్ కావద్దండి. ఈ భగవన్నామ స్మరణ చేస్తూ చేస్తూ పోతే వాళ్ళు ఏదైతే మనల్ని అనవసరంగా మనకు సంబంధం లేని విషయాల్లో మనల్ని తిడుతున్నారో, విమర్శిస్తున్నారో, కామెంట్ చేస్తున్నారో అవన్నీ కొన్ని వందలు, పదులు, వందల రేట్లలో వాళ్ళకి తగులుతాయి. అందుచేత ఈ భగవన్నామ స్మరణ మనము ఎప్పుడు కానీ వదలకూడదు. ఇప్పుడు ఏనుగు వెళ్తూ ఉంటుంది బజార్లో, కుక్కలు మరుగుతుంటాయి, ఏమవుతుంది? ఏనుగు ఏమైనా కించిత్ ఫీల్ అవుతుందా? బాధపడుతుందా? లేదు కదా. అరే చిన్నరా, మీకేం తెలుస్తుందిరా నా విలువ, నా బరువు, నా హైటు, నా వెయిట్ అనుకొని పోతాం. అట్లనే మనం కూడా మనల్ని విమర్శిస్తున్నారంటే ఏమవుతుందంటే ఇక్కడ తెలిసిన మీకు, మనం వాళ్ళకంటే గొప్ప స్థాయిలో ఎదుగుతున్నాము, వాళ్ళకంటే మనం మంచి స్థాయిలో ఉన్నాము, వాళ్ళకంటే ఉన్నతమైన స్థాయిలో ఉన్నాము అని వాళ్ళకి ఇండికేషన్. అందుకే ఇంకో రకంగా పరోక్షంగా మీరు ఏమనుకోవాలా, సంతోషపడాలి లోపల. ఓహో, వీళ్ళు నన్ను విమర్శిస్తున్నారంటే నా స్టేజ్ పెరుగుతుంది, నా హోదా పెరుగుతుంది, నా గ్రేడ్ పెరుగుతుంది అని మీరు భావించాల. ఆ భావన ఎప్పుడైతే మీలో ఏర్పడుతుందో, ఈ భావన ఎప్పుడు ఏర్పడుతుంది? మీరు అహర్నిశలు నామజపం చేస్తూ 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 ఉంటే ఎగురుతుంది. అప్పుడు మీ మనసు పవిత్రమైపోతుంది. మీ మనసు పవిత్రమైనప్పుడు మీరేమనుకుంటే అవి జరుగుతుంది, అన్ని శుభాలే జరుగుతుంది. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.